నెల్లూరు పట్నంలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ముఠాను నవాపేట పోలీసులు అరెస్టు చేసినట్లు అడిషనల్ ఎస్పీ సౌజన్య తెలిపారు భగత్ సింగ్ కాలనీలో టిట్కో ఇళ్ల సమీపంలో దాడులు చేసి అక్రమ రవాణాకు సిద్ధం చేస్తున్న మూడు కేజీల రెండు వందల గ్రాముల గంజాయి నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని నిఘా బృందాలతో తనిఖీలు చేస్తున్నట్లు తెలిపారు గంజాయి కేసుల్లో శిక్షలు కఠినంగా ఉంటాయని జీవితాలను నాశనం చేసుకోవద్దని సూచించారు నిందితులను మీడియా ముందు హాజరుపరిచి కేసు వివరాలు వెల్లడించారు కేసు ఛేదనలో కీలకంగా వ్యవహరించిన నవాబ్పేట సిఐ ఎం బాబీ సిబ్బందిని అభినందించారు అభినందించారుకో హౌసెస్ దగ్గర నిన్న రాబడిన సమాచారం మేరకు త్రీ టౌన్ ఇన్స్పెక్టర్ బాబీ అలాగే దాన్ని పరివేషించిన డిఎస్పీ గారికి రాబడిన సమాచారం మేరకు అక్కడ ఇద్దరు ముద్దాయిలను అదుపులో తీసుకోవడం జరిగిందండి వాళ్ళిద్దరి వద్ద కూడా మూడు కేజీల గంజాయి మనం ఇంతకుముందు కూడా సబ్సీక్వెంట్గా ఒక కేసు పెట్టున్నాము అదే విషయం మీద సర్చ్ చేస్తున్నప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా టిలలో ఆంజేయస్వామి గుడి వెనకాతల ఉన్న వీళ్ళు దగ్గర ఈ త్రీ కేజీస్ గంజాయి రికవర్ చేయడం జరిగింది ఇందులో షేక్ సాహుల్ హమీద్ షేక్ అల్లా బక్ష్ వీళ్ళిద్దరూ కూడా గంజాయి తెచ్చి ఇక్కడ లోకల్గా అమ్ముకుంటున్నారు వీరందరూ కూడా ఒరిస్సా నుంచి తేవడం జరుగుతుంది ట్రైన్లో వెళ్ళి తీసుకొస్తారు తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్యాకెట్ని ఇక్కడ వీళ్ళే చిన్న చిన్న ప్యాకెట్లుగా తీసుకెళ్ళి మళ్ళీ అందరికీ అమ్ముతూ ఉంటారు ఈ మధ్యన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విధాన ప్రకారంగా ఇక్కడ డ్రగ్స్ కానీ గంజాయి కానీ అమ్మకూడదని ఎంత మనం పట్టలుత ఉన్నామో అదేవిధంగా మనకి ఇక్కడ బాగా చెక్కింగ్ చేయడం వల్ల ఈ గంజాయి మనకి పట్టుబడింది ఈ ఇందులో ఇద్దరు ముద్దాయిలు కూడా ఈ ఇద్దరితో ముద్దాయిలతో పాటు ఇంకొక ముద్దాయి కూడా ఉన్నాడు అతన్ని కూడా తీసుకురావడం జరుగుతుంది అండ్ ఈ గంజాయి రైత స్టేట్ కింద చేయాలన్న ఆర్డర్స్ని పాటిస్తూ అందరూ కూడా ఈ డిటెక్షన్ చేయడం జరిగిందండి ఇందులో కరెక్ట్గా యాక్ట్ చేసిన మన ఇన్స్పెక్టర్స్ని డిఎస్పి గారిని కూడా అభినందించడం జరుగుతుంది థ్యాంక్ యూ